ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మహబూబ్ నగర్ లోక్సభ స్థానంలో బీజేపీ అభ్యర్థి డీకే అరుణ సంచలన విజయం కైవసం చేసుకున్నారు పోటా పోటీగా సాగిన ఓట్ల లెక్కింపులో మొదటి నుంచి అరుణ తన ఆధిపత్యం ప్రదర్శించారు అన్ని రౌండ్లలో ఎక్కడా తగ్గేదేలే అంటూ ఓట్లను సంపాదించారు కడపటి వార్తలు అందేసరికి జీకే అరుణ విజయం సాధించారు ఫలితాన్ని అధికారికంగా ప్రకటించనున్నారు కాగా ఇప్పటికే మహబూబ్ నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఘోర పరాభవం ఎదురైన విషయం తెలిసిందే తాజాగా లోక్సభ ఎన్నికల్లోనూ మహబూబ్ నగర్ ప్రజలు కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఓట్లు వేశారు మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గంలోని ఎమ్మెల్యేలంతా కాంగ్రెస్ పార్టీకి చెందిన వారే ఉండటం గమనార్హం Thank uh you. -huh. महबूबन ప్రజలందరికీ కూడా నేను ఇస్తా ఈరోజు నా గెలుపు కోసం కృషి చేసిన నా గెలుపు కోసం ప్రార్థించిన నా గెలుపు కోసం ఓటు వేసిన ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఈ ఎన్నిక ఈ ఎన్నిక నరేంద్ర మోదీ గారి యొక్క ఆశీర్వాదంతో మహబూబ్ నగర్ జిల్లాలోని మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గం ప్రజల యొక్క ఆశీర్వాదంతో మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల యొక్క కృషితో యొక్క విజయం సాధ్యమైంది నరేంద్ర మోదీ గారు నారాయణపేట్ సభకు ఇచ్చేసి ఎన్నికల సభలో ప్రసంగించి నాకు ఈ ప్రాంతం నాకు మహబూబ్ నగర్ సీటును పార్లమెంట్ అభ్యర్థిగా సీటును కేటాయించి మరి నా ఈ సీటులో నా గెలుపు కోసం నేను ఆశీర్వదించినటువంటి నరేంద్ర మోదీ గారిని మరి నా గెలుపు కోసం నాకు ఓటు వేసినటువంటి అన్న తమ్ము అక్క చెల్లె యువకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క గెలుపు కోసం కృషి చేసినటువంటి ప్రతి కార్యకర్తకు కూడా నా యొక్క శిరస్సు మంచి వారికి అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాను ఈరోజు ఎందరో ఎందరో ఈ యొక్క ఎన్నికల్లో ఈ కరుణమ్మను మొడగొట్టాలని ప్రయత్నం చేసిన ముఖ్యమంత్రి గారు స్వయాన ఆయన నిలబడ్డే ఇక్కడ పదకొండు సార్లు ఈ నియోజకవర్గంలో ప్రచారానికి వచ్చి అనేక రకాలుగా మహబూబ్ నగర్ ప్రజలను ఎదిరించినటువంటి ప్రయత్నం చేసిండు ఈ సీటు ఓడిపోతే రేవంత్ రెడ్డి ఓడిపోయినట్టు ఈ సీటు ఓడిపోతే నా ముఖ్యమంత్రి పదవికి గౌరవం ఉండదు నేను ఈ సీటు ఓడిపోతే నాకు గౌరవం లేనట్టే నేను ఈ సీటు ఓడిపోతే నా కుర్చీ కూడా ఉంటుందో ఉండదో అనేటటువంటి అనుమానాన్ని వ్యక్తం చేస్తూ ఆయన పెద్ద ఎత్తున సభల్లో ప్రసంగించింది ఈ సీటు ఆయననే పోటీ చేస్తున్నట్టుగా ప్రచారం చేసిండు నన్ను కనుక ఓడిస్తే ఈ ప్రాంతంలో అభివృద్ధి ఆగిపోతుందని చెప్పి గురించి ఆయన కనుక గెలిపించకుంటే ఈ సీటు ఈ కరుణమ్మని గెలిపిస్తే భారతీయ జనతా పార్టీని గెలిపిస్తే ఇక్కడ అభివృద్ధి అంతా కూడా ఆగిపోతుంది అన్నటువంటి భయాన్ని సృష్టించింది ఈ ప్రాంతంలో అన్ని రకాలుగా ఒక ముఖ్యమంత్రిగా ఎన్ని రకాలుగా తన ప్రయత్నం చేయాలను ఎన్ని రకాలుగా లోపాయికారి పని లోపాయకారి విధంగా పనిచేయాలను అన్ని రకాలుగా వారు పనిచేసినప్పటికీ కూడా నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వం కావాలని ఈ ప్రాంత ప్రజలు కోరుకున్నారు నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలని కోరుకున్నారు వారి నాయకత్వంలో ఇక్కడ మా ఎంపీగా డీకే అరుణమ్మ ఉండాలని ప్రజలు కోరుకున్నారు ఈ ప్రాంతం అభివృద్ధి కావాలని కోరుకున్నారు ఈరోజు వారి యొక్క ఆశీర్వాదం మేరకే ఇవాళ విజయం సాధ్యమైందని చెప్పి సందనమని తెలియజేస్తా ఎన్ని రకాలుగా వీళ్ళు కుట్రలు పనినా ఎన్ని రకాలుగా అందరికీ ఫోన్లు చేసి భయపడించినా ఎన్ని రకాలుగా కులాన్ని ఉపయోగించుకొని కూడా రెండుకందరికీ కూడా ఒక టీమ్ను పంపించి వాళ్ళకందరికీ దొంగ దొంగ మీటింగ్లు పెట్టి వాళ్ళు పుట్టినరోజు లేకున్నా పుట్టినరోజు సృష్టించుకొని దావతులు ఇచ్చి రెడ్లమంతా కనుక రే ఈ రేటు ఎవరన్నమ గెలిస్తే అటు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి పోతుంది మన జిల్లాకు వచ్చిన పదవి పోతుంది మన రెడ్లకు వచ్చిన పదవి పోతుందని ప్రచారం చేసి అనేక రకాలుగా ప్రచారం చేసినప్పటికీ కూడా ఈ యొక్క మహబూబ్ నగర్ పార్లమెంటులో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ అభిమానులు నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలనుకున్న ప్రతి ఒక్కరూ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఇక్కడ నుంచి మన పార్లమెంట్ సభ్యులుగా డీకే అన్నమ్మ ఉండాలని కోరుకున్న ప్రతి ఒక్కరూ వారందరి ఆశీర్వాదంతోనే ఈరోజు రోజు విజయాన్ని సాధించామని చెప్పి ఈ సందర్భం నేను తెలియజేస్తాను అనేక రకాలుగా వాళ్ళు ఆడిండ్రు దూషణలు చేసిండ్రు ఒక మహిళ అనేటటువంటి గౌరవం కూడా లేకుండా అవమానపరిచే విధంగా దాన్ని డిమానైజ్ చేయడానికి మాట్లాడిను నన్ను అవమాన పరిస్థితే డిమానలైజ్ అయిపోయి ఇంట్లో కూర్చోవాలని చెప్పి అవమానించిండ్రు ఎన్ని రకాలుగా వాళ్ళు నా మీద ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఒక ఆత్మవిశ్వాసంతో నరేంద్ర మోదీ గారు మా నాయకుడు వారి ఆశీర్వాదం నాకున్నదని ఈ పాలమూరు జిల్లా అభివృద్ధి కావాలని ఈ జిల్లా ప్రజలకు అభివృద్ధిని అందించాలని పార్లమెంటులో ఎట్టి పరిస్థితిలో గెలవాలి ఇక్కడ నుంచి ఈ సీటును నరేంద్ర మోదీ గారికి బహుమతిగా ఇవ్వాలని కట్టుబట్టి అహం పోరాటం చేసి దినరాత్రులు ఎర్రటి ఎండలో తిండి తిని తినకుండా నిద్రపోకుండా ఈరోజు అన్ని రోజులు కృషి చేసి ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తే ఈ విజయాన్ని ఆ కుట్రలకెళ్ళి వారి యొక్క టార్గెట్లకు వెళ్ళి వాళ్ళ అన్ని రకాల కుట్రలకి వెళ్ళి ఆ యొక్క ఏమంటారు ఒక వ్యూహంలో పెట్టడానికి వాళ్ళు ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆ నుంచి బయటకు వచ్చి నరేంద్ర మోదీ గారి యొక్క ఆశీర్వాదంతో విజయాన్ని సాధించడానికి ఈ సందర్భంగా తెలియజేస్తాను పాలమూరు జిల్లా ప్రజలకందరికీ కూడా పూర్తి విశ్వాసాన్ని కలిగజేస్తున్న ఈ ప్రాంత అభివృద్ధి కోసం కట్టుబడి ఉంటాం ఈ ప్రాంతంలో విద్య వైద్యం అదేవిధంగా సాగునీటి ప్రాజెక్ట్లే కానీ రోడ్లే కానీ రైల్వే ప్రాజెక్టులే కానీ ఈ ప్రాంతంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలకైనా కేంద్రం నుంచి ఏ రకమైనటువంటి సహకారం మన ప్రాంతానికి అవసరం ఉన్నా వారి పట్ల పూర్తిగా కృషి చేసి ఈ ప్రాంతం అభివృద్ధి కోసం నా షాయ శక్తుల పనిచేస్తానని చెప్పి సందర్భంగా నేను